ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్స్ని పొందినటువంటి ఆ, సుమన్ టీవీకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. All the very best.
Congratulations, SumanTV, four million viewership. Amazing. Keep it up. Looking forward to four million more.
Hi, welcome to our channel. So ఆడవాళ్ళంటేనే ఎప్పుడైనా ప్రత్యేకతే మనకి. బట్ తన తండ్రి పేరు కాకుండా తన పేరుతో ఇండస్ట్రీలో ఓవర్ నైట్ స్టార్ అయిన the one and only lady అని చెప్తారు ఎక్కువ, is none other than Manchu Lakshmi గారు. కొంతమంది కంచు లక్ష్మి కూడా అంటుంటారు. So with me an exclusive interview with SumanTV. Lakshmi గారు, first of all advance happy Women's Day అండి.
Thank you అండి, thank you so much.
so America నుంచి రాగానే ఓవర్ నైట్ స్టార్ అయిపోయారన్న ఒక పేరైతే మీకు ఇప్పటికీ ఉంది. Still we are remember that word మా. సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా you the achieve so many things మా. So how do you feel? ఒక ఉమెన్గా నాన్న పేరు కాకుండా మీ పేరుతో కొన్ని టాక్ షోలు చేసి ఆ, ఇంత అచీవ్ అయ్యారు కదా.
You know I'm really grateful అండి, because ఈరోజు మనం ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ, what are we celebrating, right? మనకంటే ముందు చాలామంది ఆడవాళ్ళు చాలా సాక్రిఫైస్ చేయాలి చేయాల్సి వచ్చింది మేము ఈరోజు ఎలా కూర్చోగలగాలంటే, to be able to be in front of a camera, to be able to speak our minds. This was all not done before, you know. So ఆ ఉమెన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు మా నా లైఫ్ నాకు నచ్చినట్టు ఎంతో కొంత I'm able to live అన్నందుకు I'm so grateful. ఎలా అనిపిస్తుంది అంటే just full of love and gratitude అంతే.
సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా నేను చాలా మందికి చెప్పొచ్చాను, manchu lakshmi గారు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, చాలా అంటే నేను కూడా ఈగర్ ఈగర్లో వెయిట్ చేస్తున్నాను మేడం ఇంటర్వ్యూ కోసం. అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పారు మేడంతో ఫుల్గా మీరు తెలుగులోనే మాట్లాడొచ్చండి ఈరోజు, ట్రై చేయండి.
నేను I I will speak the way I want to. <laughs> So అలా అన్నారంటే ఒట్టి ఇంగ్లీష్లోనే మాట్లాడతాను నేను.
సో ఎలా అనిపిస్తుంది మేడం? అంటే ఒక్కసారి మీ బ్యాక్ వెళ్ళి మీ జర్నీ చూసుకుంటే, అంటే మేము సైతం వచ్చేసరికి జనాన్ని ఒక్కసారిగా ఎమోషనల్ చేసేసింది మీ షో. ఇంతవరకు ఏ షో లేదు తెలుగులో. ఒక మేము సైతం వచ్చిన తర్వాత manchu lakshmi గారి మీద రెస్పెక్ట్ అనేది అమాంతం పెరిగిపోయింది. అంటే ప్రతి ఒక్కరి బాధ తెలుసుకోవటం, స్పందించటం ఇమ్మీడియట్గా అక్కడికక్కడే ఆన్ the stage. So ఇవంతా చూస్తున్నప్పుడు mohan babu గారు కూతురుగా ఆ, ఎలా ఫీల్ అయ్యారు అసలు మీరు?
mohan babu గారు కూతురుగా ఎలా ఫీల్ అయ్యాను? <laughs> I don't know how that will equate to daddy కూతురుగా ఎలా ఫీల్ అయ్యాను అని. అది వేరు, ఇది వేరు. Um, అది లక్ష్మి ఒకటే చేయలేదు ఆ షో, కొన్ని లక్షల మంది సపోర్ట్ చేశారు ఆ షోని. నేను ఒక ఇనిషియేటివ్ తీసుకున్నది కొన్ని వేల మంది ప్రతి ఎపిసోడ్కి. సో అది నా షో కాదు, అది నేను చేసింది కాదు.
నాలో ఆ దేవుడు నా చేత చేయించారు నా ద్వారా, అంతేగాని I was just a vehicle and supporter. Like I opened up the doors. ఎవరెవరు అందరికీ చేయాలని ఉంటుంది, ఎలాగో తెలియదు. I showed them an avenue అనిపిస్తుంది అంతే. I take zero credit for మేము సైతం, because అది హ్యూమన్లీ not possible. Because ఒక ఎపిసోడ్లో somebody to come on the show with such, మాకు వచ్చేటప్పుడు ఒక ప్రాబ్లం తోటి వస్తారు, but once I start interviewing, అందుకే ఆ షో అంత పెద్దదైంది, so many other things open up. So ఆ వచ్చింది ఒకటే కాదు, I want to do the whole, fix their whole life, right? That is a lot of shift in karma. నేను ఒక ఒక ఎపిసోడ్లో, ఒక షోలో to be able to do that, అది నేను నా ఆర్ట్ ద్వారా చేయగలిగినందుకు నేను, అది దైవయత్నం, నాది కాదు. So it even when I speak about it, I get goosebumps. It's it was something else.
So ఒక ఒక Successful man వెనక ఒక ఉమెన్ ఉంటుంది సపోర్ట్ అంటారు. బట్ ఈ సక్సెస్ఫుల్ ఉమెన్ వెనక ఒక మ్యాన్ ఉన్నారంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
There are lot of men అని చెప్తాను నేను. My father, my brother, my husband, brothers, my husband. It's ఒకరు, they might not agree, but they don't dis they don't stop me. అంతవరకు చాలు. Yeah,
so ఈ ఇంటర్వ్యూ ఇంకా స్టార్ట్ చేసే ముందు ముందుగా మీరు మగవాళ్ళ మీద ఒక సాంగ్ పాడారు కదా మేడం, ఏంటారు ఈ మగాళ్ళలో, జస్ట్ ఒక టూ లైన్స్ అది మా కోసం ప్లీజ్.
sure,
ఎంత ట్రోల్ అయినంటే ఆ సాంగ్ ఒక million million views.
of course, because it was so true. <laughs> ఎందరో మీ మగాళ్ళలో అంత ఎర్ర ఈగిపోయే గొప్ప, ఎప్పుడు మా ఆడవాళ్ళు పోకడాలు చూసి ఏడవడం తప్ప. హ్యాపీ. <laughs> ఇది నేను auto on, okay, let me do it, because ఎక్కడికి వెళ్ళినా ఈ సాంగ్ మటుకు తప్పకుండా అడుగుతారు పాడమని చెప్పి.
So Manchu Lakshmi గారు ఇండియాకి వచ్చేసరికి తెలుగు రాదు పూర్తిగా,
No, not at all.
Only ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. బట్
తెలుగు వచ్చు, బట్ తెలుగు అమ్మమ్మతో మాట్లాడే తెలుగు, లైక్ జస్ట్ ఇంట్లో తెలుగు kind of a thing, but not really. I I can't read ఈ రోజు కూడా. బట్
అంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు రాకపోయినా సక్సెస్ అయ్యి అదొక ఎంజాయ్మెంట్లో ఉన్నప్పుడు, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుగు ఇంగ్లీష్ రెండు కలిపి మీ మీద బాగా ట్రోల్స్ అవుతుంటాయి కదా వీడియోలో అంతా, అలాంటప్పుడు ఏమైనా ఫీల్ అవుతుంటారు లక్ష్మి గారు?
మా I have made my own mark, so who will they troll about? People who've made their mark, right? So you have to take it in a light hearted way. ఇంతకు ముందు లాగా లేదు. మేము పెరిగిన వాతావరణం వేరు, సినిమా ఇండస్ట్రీ వేరు, ఇప్పుడు ఉండే సినిమా ఇండస్ట్రీ వేరు.
అవును.
So I cannot compare myself. I have to get along with the times. I enjoy my trolls now you know ఎంతమంది చేయగలుగుతారు ఆ trolls? Only for me, right? So I feel like a superstar.
Yeah.
Super.
Yeah. నిన్న singer Madhu did something on corona virus on TikTok. నేను తన వాయిస్లో నన్ను ఇమిటేట్ చేస్తూ తను చేసింది, నేను మళ్ళీ టిక్ టాక్లో చేశాను, because you have to laugh at yourself. It's so funny. I mean, come on. So I enjoy it.
ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులు కూడా ఎక్కువ manchu lakshmi గారు వాయిస్తో ఎక్కువ ఇమిటేట్ చేస్తూనే ఉంటుంటారు కదా.
You know, um, a great actor once said, my acting coach, as an actor, you have to first be able to be imitate you. You need to, that's when you're imitate you, you have to be unique, you have to have something hatke. I'll give you an example. మీరు ఎంత ట్రై చేసినా ఒక ఆమిర్ ఖాన్ని ఇమిటేట్ చేయలేరు, అదే ఒక షారుఖ్ ఖాన్ని ఇమిటేట్ చేయగలుగుతారు. There has to be some imperfectness in that. You have to be imperfect, you have to be imitable and unique.
Okay.
So I just gave you that comparison, right? Aamir Khan garu is an amazing actor, but there is that he's not imperfect, he's perfect. So you can't really imitate him. So when I'm imperfect, which I love, and I'm imitable, I think I'm in the right field.
So అంటే మీరు కొన్ని షోలు చేసిన తర్వాత మూవీస్ కొంచెం బాగా చేస్తూనే ఉన్నారు. మంచి మంచి మూవీస్ చేస్తా ఒక్కసారిగా manchu lakshmi గారు మూవీస్కి దూరంగా ఉండిపోయారు అన్న ఒక టాక్ అయితే బయట ఎక్కువ ఉంది. ఇప్పుడు మూవీస్ తగ్గించేసి వెబ్ బాట పట్టారు.
Mm.
ఇప్పుడు మూవీ ఆఫర్స్ వద్దనుకున్నా లేకపోతే
Oh, no, no. నేను సినిమా ప్రొడ్యూస్ చేయకూడదు అనుకున్నాను అంతే right now. But I'm doing everything around, you know. So, but I enjoy web more because నాకు ఆ ఫ్రీడమ్ ఉంది, నా డేట్స్ నేను పిక్ చేసుకోవచ్చు. విత్ పాప now she's my main concentration అంతా తన మీద first. So you you change your priorities, right? పాప పెరిగే టైంలో I want spend more time with. తను పెరిగాక ఐల్ బీ లైక్ ఏ వర్క్ ఎక్కడ వస్తుందా అని ఎత్తుక్కుంటానేమో అప్పుడు.
అంటే మీ సోషల్ వెబ్సైట్స్లో కూడా ఎక్కువ చూసాం మేము. ఫస్ట్ పిఆర్టీ వచ్చేసి మదర్ ఉంటుంది, తర్వాత actor, producer, director, whatever it may be. ఏంటంత special అంటే ఆ మదర్ అనే దాన్ని మీరు ఫస్ట్ యాడ్ చేయటం?
Because that's your first responsibility. నీ బిడ్డ పుట్టాలి అని నిన్ను అడగలేదు. ఆ బిడ్డ వచ్చిన తర్వాత it's your respons you're bringing a life into this world. That child is your responsibility. నువ్వు నువ్వు ఎటు చేసిన ఆ బేబీ తోటి టైం స్పెండ్ చేయకపోతే what kind, what is the way of raising a good child అని నేర్చుకొని చేయడం ఒక responsibility. So I take that a big responsibility, a beautiful responsibility, because uh, that one person you need to change the world, you know. So I want to love her, instill her low, full of uh, gratitude and kindness. So I love it. నా నేను మళ్ళీ నా నేను మళ్ళీ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది నా కూతురు ద్వారా.
ఓకే.
నాకు నాకు తెలిసిందాన్ని మళ్ళీ ఇంకోసారి if I knew all what I knew అన్నట్టు. So I'm enjoying motherhood a lot.
ఈ మధ్య పాపతో కూడా కొన్ని వీడియోస్ చేస్తున్నారు కదా యూట్యూబ్లో, అంతా చూస్తూనే ఉన్నా.
Yes, yes, yes.
ఎస్,
సో ఎక్కువ మీరు నాన్న కూతురా లేకపోతే అమ్మ కూతురా ఫస్ట్ నుంచి?
daddy girl.
Daddy.
Yeah,
కానీ మీ మీద అయితే ఒకటి ఉంది కదా, నాన్నకి ఎంత కోపం ఉందో కూతురుకు కూడా అంతే కోపం ఉంది.
ఆయనకే అంత ఉంటే ఆయన పొట్టలో పుట్టిందని నాకెంత ఉండాలి? కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది కదా.
బట్ ఈ కోపం తగ్గించుకున్నారా ఇప్పుడు, లేకపోతే ఇంకా అది కంటి?
చాలా నా మెడిటేషన్ హెల్ప్స్ అ లాట్. కోపం ఎందుకు వస్తుంది అని అర్థం అర్థం అవుతుంది ముందు, కోపం తగ్గిపోతుందని కాదు. The things that irritate me still irritate me. అది ఎందుకు ఇరిటేట్ చేస్తాయి అనే ఒక అవగాహన వచ్చినప్పుడు ఆ ట్రిగర్ తగ్గిపోతుంది అనమాట. So but in this field of producing, acting, hosting, there is a lot of like, but అలా చేయకపోతే పనులు జరగండి.
సో కమింగ్ టు లక్ష్మి గారు, సో మీరు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయాలని చెప్పేసి ఫ్యాన్స్ ఎక్కువ మంది వెయిట్ చేస్తున్నారండి.
నా నచ్చినప్పుడు చేస్తానండి, ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు.
సో బాహుబలిలో ప్రభాస్ పక్కన అంటే ఒక ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఒక మూవీ అవుతుందని ఎన్నో ఇండస్ట్రీలో ఉంది అది. అలాంటి మూవీలో కూడా manchu lakshmi గారు క్యారెక్టర్ వస్తే రిజెక్ట్ చేయడానికి గల కారణాలు అంటే ఏం చెప్తారు?
మా నాకంటే ముందు ఇంకో ముగ్గురు రిజెక్ట్ చేశారు మా. <laughs> సో వాళ్ళు కూడా అడగాల question. I had my own reasons to say no, and you let go of a lot of movies. పెళ్లి చూపులు నేను ప్రొడ్యూస్ చేయాల్సిందే.
అవును.
It was ఆ మొత్తం సినిమాని ప్యాకేజ్ చేసి ఇంకొకరికి ఇవ్వాల్సి వచ్చింది. Things happen in your life and every movie is not your choice, right? A cinema నీ ద్వారా చెప్ప చెప్పాలని దేవుడు నిర్ణయిస్తాడో ఆ కథే నువ్వు చెప్తావు, అంతే.
సో ఇప్పుడు మెయిన్ వచ్చేసరికి లక్ష్మి గారు ఎక్కువ ప్రొడ్యూసింగ్ సైడ్ ఉన్నారా, లేకపోతే డైరెక్ట్ చేయాలని ఉందా, లేకపోతే యాక్టింగ్ చేయాలని ఉందంటారా?
నేనేం చెయ్యాలనుకోనండి, చేస్తుంటానంటే. ప్రస్తుతం ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాక్ట్ చేస్తున్నాను, స్క్రిప్ట్ వర్క్లో కూర్చుంటున్నాను. డైరెక్షన్ అనే నాకు అసలు లేనే లేదు. I don't want to, it's a lot of work. నేను ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఛానల్స్లో, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో I'm working on few things, so that takes up a lot of time.
So women's day అన్నారు కాబట్టి అడుగుతున్నాను, ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా ఇప్పుడు ఇండస్ట్రీకి ఎంతోమంది వస్తున్నారు మేడం, అంటే something they have to do it అని ఇక్కడికి వచ్చినప్పుడే వాళ్ళకి కొంచెం డిసపాయింట్ అవుతున్నారు అనమాట, వాళ్ళు something they are not achieve అని. అలాంటి వాళ్ళకి ఏం చెప్పగలరు?
మా టీచర్ ఒకసారి నాకు చెప్పారనమాట, నేను కూడా ఇలాగే బాధపడ్డాను, ఇదేంటిది, నేను ఎంత బాగా చదివాను, నాకు అన్నిట్లో ఏజ్ వచ్చాయి, నేను ఆడిషన్స్కి వెళ్తున్నాను, నాకు you know they are doing a lot, call backs వస్తున్నాయి, but I'm not able to book it, నేను ఈ రిజెక్షన్ తట్టుకోలేకపోతున్నాను అని నా స్కూల్ టీచర్కి ఫోన్ చేసి, కాలేజ్ టీచర్కి ఫోన్ చేసి చెప్పాను లాస్ లాస్ ఏంజలస్కి వెళ్ళాక. He said you should be very happy, the more no's you have, ఎంతమంది నో అని చెప్తే ఎస్కి అంత దగ్గర అవుతావు నువ్వు. నువ్వు నో అన్న నో అన్నారని నువ్వు రిజెక్ట్ అయిపోకు, నీకు ప్రతి నో నిన్ను ముందుకు నిన్ను ముందు అడుగు వేయించాలి, because నువ్వు ఎస్కి అంత దగ్గర ఉన్నావు కాబట్టి. సో నీ లైఫ్లో అలా నోస్ వెళ్ళిపోతాయి. Because that was a big motivation. Next day audition వచ్చినా చి వెళ్ళనులే, ఎందుకు లే, ఎలాగో కాల్ బ్యాక్ వచ్చినా నాకు రోల్స్ రావట్లేదు, I won't go this week, అలా రిజెక్ట్ అవ్వలేదు నేను. I went for every small, big and every audition. It నాకు ఎవడు ప్లేట్లో ఇవ్వలేదు అక్కడ, "ఓ, Mohan Babu's daughter here, come" no. I did every odd job. ఇక్కడ అది ప్రాబ్లం వస్తేనే నేను హీరోయిన్ అయిపోవాలి, మహేష్ బాబు గారి పక్కన యాక్ట్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారి పక్కన. No, you start as a P A, you learn your way through. నువ్వు ప్రొడ్యూసర్ అవ్వాలనుకుంటున్నావు, నువ్వు కాస్ట్యూమ్ డిజైనర్ అవ్వాలను అనుకుంటున్నావు, నువ్వు ఒక ప్రొడక్షన్ అసిస్టెంట్ దగ్గర స్టార్ట్ అయితే you will know who's working what, what is your interest అని. నీ క్రాఫ్ట్ తెలియాలంటే that is where there is a program called P A to producer. First production అసిస్టెంట్గా చేరితేనే నీకు తెలుస్తుంది ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎక్కడ ఏం పని జరుగుతుంది అని. అప్పుడు నీ ఇంట్రెస్ట్ ఏంటో బిల్డ్ అవుతుంది. You know by the time you you're in your late twenties to thirties, you know which field you're going be the best in. లేకపోతే ఇండియాలో you still figuring out. ఏదో జాబ్ తీసేసుకుంటారు కానీ what is your real purpose అనేది నిజంగా తెలియదు. So I think women should not get rejected. ఒకటే ఫీల్డ్ కాదు, దీంట్లో వెయ్యి రకాలు చేయొచ్చు మన సినిమా ఇండస్ట్రీలో. So don't be rejected, come, keep. Dreams should never have expiry dates అండి. అది నీ కల. నువ్వు నువ్వు కాదనుకుంటే ఇంకెవరు చేస్తాంటారు చెప్పండి?
సో మీరు ఇంగ్లీష్లో వచ్చేసరికి ఊట్ ఇంటర్వ్యూస్ టైప్ కూడా చేశారు కదా మేడం?
నా తెలుగులోనే చేశాను.
తెలుగులో చేశారా?
బూట్ నేనే తీసుకొచ్చింది తెలుగులో.
ఆ తెలుగుకు మీరే తీసుకొచ్చారు కదా?
యా యా
అనుకున్నారా మేడం అ- అక్కడ అంటే అది డిఫరెంట్ కల్చర్ అంతా అక్కడ, ఇక్కడ తెలుగులోకి తీసుకొచ్చినప్పుడు అనుకున్నారా అసలుకి ఇక్కడ ఎలా ఉంటుంది అది?
అదంతా అన్ని కల్చర్లు ఒకటే అండి.
ఆ,
వాళ్ళు ఓపెన్గా మాట్లాడతారు, మనం మాట్లాడం అంతే.
మాట్లాడాం.
టీవీ ముందు మాట్లాడం. మ- మాట్లాడకుండా మటుకు ఎవరు లేరు. ఓకే, మనంత దారుణంగా ఎవరు మాట్లాడుకోకుండా కూడా ఉండరు.
ఆ,
Like, so they just more open. వాళ్ళకి ముందు వెనకాల, ముందు ఒకటి వెనకాల ఒకటి ఇలాగ ఉండదు. They very open.
um,
వాళ్ళు ఎలాగ టీవీ ముందు ఉన్నారో బయట కూడా అలాగే ఉంటారు వాళ్ళు. మనం అలా కాదు, ఇంకా మనం అక్కడికి వెళ్ళలేదు ఇంకా. We're very very careful ఏం మాట్లాడతాము టీవీ ముందు. As a host, I know that, right? I I interview a lot of people, so
um. So ఇన్ని ఇంటర్వ్యూస్ చేశారు కదా, కానీ అలాంటప్పుడు కూడా manchu lakshmi అంటే మంచు mohan babu గారి కూతురు అయి కూడా రేపు షూట్ ఉంటే కూడా ఇవాళ సెట్కి రాని ఆర్టిస్టులు కూడా ఉన్నారని కూడా విన్నాను madam.
it happens for everybody మా. That's what I'm trying to say. ఓ, మీకు మీరు mohan babu గారు కూతురు కాబట్టి మీకు ఏమవ్వదా అంటే అలా ఎవరు లేరు. మంచోళ్ళు మంచిగానే ఉంటారు, చెడ్డోళ్ళు చెడ్డగానే ఉంటారు. మాకు ఇంకా ఎక్కువ జరుగుతుంటాయి, because మేము బయటకు వచ్చి ఎక్కువ చెప్పుకోలేం కాబట్టి. మీరే అన్నారు కదా ఇంత ఉంది, we have to protect that. ఇంత ఉంది, నిజాలు చెప్తే మీరే తట్టుకోలేరు. అమ్మో, ఇన్- ఇలా కూడా ఉంటారా, మీకు చేసే వాళ్ళు ఉంటారా అని. But that is our life. We have to protect our family, our name, our children.
And ప్రతి గొడవకి బయటికి రాలేము మేము, అండ్ ప్రతి మోసాన్ని చెప్పుకోలేము కూడా మేము. So it's it's life. You you go through ups and downs. మా డాడీ ఎన్ని పడ్డారో ఇప్పటికీ he keeps trying to tell us to be careful, but మా జర్నీస్ మావి, right? So we also have to go through that.
నాకు చెప్తుంటారు ఎప్పుడన్నా?
Of course, all the time, all the time. మా నాన్న ఊరికే అలా చెప్పి వదిలేయడం కాదు. He is a very hands on father. ఈ రోజుకి ఒక్క తప్పు మేము చేసామని ఎవరైనా ఫోన్ చేసి చెప్పినా ఇమ్మీడియట్లీ హీల్ కాల్ అని వాళ్ళు ఇలా చెప్పారు, ఏం జరిగింది ఆ రోజు, నువ్వు సరిగ్గా పలకరించలేదంటే I'm like నాన్న, <laughs> like he's very he's a very hands on father.
As a ఉమెన్గా ఉమెన్కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. మీరు కూడా యాజ్ ఏ ఉమెన్గా ఉన్నారు. ఇలాంటి ఉమెన్గా ఉన్న మీరు కూడా
నేను ఉమెనే అండి, ఉమెన్గా లేను నేను, నేను ఉమెనే.
మేడం, దిశ దిశ చట్టం వచ్చినప్పుడు, దిశ కేసు అప్పుడు కూడా మీరు నిందితులను సపోర్ట్ చేసి మాట్లాడారు కొంచెం, ఇలా ఎంతమందిని కాల్చుకుంటూ వెళ్తాం అది ఇది అని చెప్పి. అంటే తప్పు జరిగింది కాబట్టి ఆ రోజు చేసిన సంఘటన అని చెప్పేసి యావత్ తెలుగు రాష్ట్రాలకు కూడా తెలిసిన విషయమే. కానీ మీరు అలా మాట్లాడడానికి గల కారణం అంటే ఏంటి మేడం?
రోషన్, ఎక్కడో నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను రోషన్. నేను ఫస్ట్ న్యూస్ వచ్చిన వెంటనే, దాని తర్వాత టెలివిజన్ చూస్తూ ఉంటే ఒకలాంటి తెలియని భయం వచ్చింది. వాళ్ళెవరు ఆ తప్పు చేసిన వాళ్ళు? ఒక క్లీనర్, ఒక బస్ డ్రైవర్, కూలీ, వాళ్ళ చదువు ఎంత, వాళ్ళు ఎలాంటి కండిషన్స్లో బ్రతికారు, పుట్టారు, పెరిగారు. వాళ్ళకి బేసిక్ ఇన్స్టింక్ట్సే వచ్చు. నువ్వు మా ఇంటికి వస్తే ఒకలాగా ఉంటావు, ఇంకో నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తే ఇంకోలాగా ఉంటావు. మనకి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో మనం నేర్చుకున్నాం, రైట్? వాళ్ళకి అది లేదు. వాళ్ళు రోజంతా పనిచేశారా, తాగారా, తిన్నారా, ఇంటికి వెళ్ళారా, ఆ ఆ కొంచెంలో ఈ తప్పులు తప్పని కూడా తెలియదు వాళ్ళకి. ఓకే, తెలుసు. ఇప్పుడు మనం మనం కూడా చాలా తప్పులు చేస్తాయి, చూడలేదని దాచిపెట్టేద్దాం. వాళ్ళకి అది అంతేలాగా అనిపించింది. It is a నేరం, బట్ వాళ్ళు కప్పు చేసుకుందాం అనుకున్నారు. వాళ్ళ అవగాహనకి, వాళ్ళ అండర్స్టాండింగ్కి, వాళ్ళ తెలివితేటలకి. చంపింది ఎవరు? That's our government, that's our police department. Yes, అది జరిగింది, వాళ్ళు పారిపోవాలనుకున్నారు, చంపారు. What they did, పారిపోయి ఉంటే ఇంకో కోపం వచ్చిండేది పోలీసుల మీద, అలా ఎలా వదిలేస్తారు, చేతుల్లో గన్స్ లేవా అని మళ్ళీ వాళ్ళనే తిట్టేవాళ్ళం మనం. బట్ ఎక్కడో భయం వేసింది దట్ మనం అందరం దాన్ని సెలబ్రేట్ చేస్తున్నామని. You know, we should know better. అందరూ చచ్చిపోయారా, why did they die like that? Like I had a lot of other questions. So as a citizen I'm also torn. But అది దాన్ని ఆహా ఓహో అని మనిషిని చంపేయడం is not నేను అమెరికాలో ఉన్నప్పుడు క్యాపిటల్ పనిష్మెంట్ ఉండకూడదు అని నేను ధర్నా చేసినాను. ఇక్కడ I'm celebrating that. Not that ఇక్కడ చ- కొంతమంది చ- చంపేయాలని అనుకున్నాను, they should get అని, just because they so harmful for the society. But who am I to decide that? And అన్నీ తెలిసి లా అండ్ ఆర్డర్ ఉన్న దాన్ని, I just felt very shaken with the whole incident, so that's why I spoke about it.
అంటే చాలా మంది, కొంతమంది ఉన్నారు మీలాంటి వాళ్ళు, చిన్న వాళ్ళకైతేనే ఇలాంటి పనిష్మెంట్ ఉంటుంది, పెద్దవాళ్ళని ఎప్పుడు పట్టించుకోరు ఏ డిపార్ట్మెంట్ కూడా అని కూడా.
చిచ్చి.
కానీ పెద్దవాళ్ళని పట్టించుకోవట్లేదు అంటే పెద్దవాళ్ళు అసలు దొరికే దాకా రావట్లేదు కదా ఎ- ఎప్పుడు కూడా ఏ తప్పు జరిగినా.
కాదండి, ప్రెస్ అలా హాక్స్ లాగా ఉన్నారండి. ఏ ఏ ఎక్కడ కాలు జారుతామని వెయిట్ చేస్తున్నారు. ఏ తప్పు జరిగినా ఉన్నది లేనిది యాడ్ చేసి ఇం- దీనికి ఇంకెంత ఎలాంటి హెడ్లైన్స్ పెడితే, ఒక న్యూస్ ఛానల్ అనే వాళ్ళు they should report, they should not take sides saying the headlines only will come. ఇంత భయంకరంగా మాట్లాడిన, you are already telling the audience that it is a భయంకరం.
yeah,
You know గట్టిగా మాట్లాడినా అనేది వేరు, భయంకరం అనేసరికి మీరే ఎమోషన్ యాడ్ చేస్తున్నారు. సో అలాంటి సొసైటీలో ఉన్నప్పుడు మేము ఉన్నవి లేనివి మాకే, మే- మీరు అన్నారు చూడండి, ట్రోల్స్ గీల్స్ వాళ్ళు మేమే చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాం. It's it has to be created around us అండి. అవ- అంత ఎక్సైటింగ్గా కూడా లేవు మా లైఫ్స్.
ఎలా ఉంది లక్ష్మి గారు? అంటే యుఎస్ కల్చర్ వేరు, ఇక్కడ కల్చర్ వేరు. అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా చూస్తున్నప్పుడు how do you feel ma'am? ఎందుకు వచ్చాను ఇండియా అనిపించిందా?
Yeah, yes, definitely. మనం మనం కోసం అసలు బ్రతకం ఇక్కడ. అక్కడ నే నా కోసం కొంచెం బ్రతికినా నాతో ఉన్న ఐదు మంది చాలు అనుకుంటాం. ఇక్కడ నాకు వెయ్యి మంది కావాలి, కానీ నేనెవరో నాకు తెలియదు. You know they you you lose yourself here. And India is the country where మనం రమణ మహర్షి గారి దగ్గర నుంచి everything that's, who am I, ఆ క్వశ్చన్ అడిగిందే ఆ బ్రహ్మాండంలో మనం కదా. బట్ we are అది ఇది అసలు లాంగ్వేజ్కే సంబంధం లేదు, what we're supposed to be and what we're living.
అంటే ఆర్టిస్టులు ఎక్కువ ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ రెండు యాక్ట్ చేస్తుంటారు తెలుగులో ముఖ్యంగా అని చెప్పేసి ఉంటుంది.
Oh my God, please, మీరు అన్నీ మీకు అందరూ ఎవరో తప్పు తప్పు చెప్తున్నారండి. నథింగ్ అవుట్.
అందుకనే మేడం అన్ని తెలుసుకోవాలి కదా, మీరు ఓపెన్ గా చెప్తారని కదా మేడం.
నో, ప్లీజ్. తెలుగు నేను ఆ, బల్లగుద్ది చెప్తాను, తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ ఇండస్ట్రీస్ అన్నిట్లో కన్నా మన తెలుగు ఇండస్ట్రీ యాక్టర్సే వెరీ క్లోజ్. మీరు అనుకుంటారు Charan and Tarak are not friends, Rana and somebody are not friends. మేమందరం ఫ్రెండ్స్, అందరం ఒకరింట్లో ఒకరు వస్తాం. ఇప్పుడే చరణ్ పంపించి వస్తున్నాను నేను, you know so ఒకరింట్లో ఒకరు ఉంటానే ఉంటాం. We're all friends. We have healthy competition. నీ సినిమా వంద కోట్లు చేయాలరా, నా సినిమా నూట ఒక్క కోటి చేయాలరా, you know I mean? అది హెల్తీ కాంపిటీషన్ అనేది. నువ్వు నీ నువ్వు ఆడకూడదు, నువ్వు బాగుండకూడదు, నేను బాగోవాలి అనే మనుషులు ఎవరు లేరు మన ఇండస్ట్రీలో. I I don't think so. ఏమో ఇంతకు ముందు ఉండే వాళ్ళు ఏమో, ఇప్పుడు మటుకు ఎ- అలా ఎవరు లేరు. మా యాక్టర్స్ మధ్యలో మటుకు ఆ థాట్ అనేది లేదు, లేదు, లేదు.
సో ఇప్పుడు రానా అన్నారు కాబట్టి అడుగుతున్నాను మేడం, రానా గారు, అల్లు బాబీ మీరంతా ఒక ఎప్పుడు ట్రిప్స్ చేస్తుంటారంట ఎక్కువగా?
అవునండి, మా మా- మా డాడీస్ అందరం ఫ్రెండ్స్, మేము పె- పెరిగాం అందరం కలిసి. సో మేమే కదా బయటికి వెళ్తాం. <laughs> మీకు రానా, మీకు బన్నీ, మీకు చరణ్, నాకు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
కాదు మేడం, మీరు ప్రతి ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతుంటే కింద ఆర్టిస్టులు భయపడతా ఉంటారు, ఎందుకు మేడం?
అవునా? I don't know ఎందుకు భయపడతారు.
ఏమో మరి.
Oh, I don't know that.
నేను కూడా చాలా ఆడియో ఫంక్షన్స్కి వచ్చాను, లైవ్లో చూశాను కింద. లక్ష్మి గారు అంటే స్టేజ్ ఎక్కగానే ఒక తెలియని ఒక ఫీర్ వాళ్ళకి ఇంకా.
Very good.
అంటే ఏదైనా బాంబు వేసి వచ్చేస్తారనా లేకపోతే
ఎందుకుండదు ఏమో మీరే చెప్పాలి. చాలా ప్లేసెస్లో మీరే చూసాను అంటున్నారు కదా, మీకెందుకు అనిపించింది అలా అలా భయం వేస్తుందని?
అంటే ఓ బేబీ మూమెంట్లో కూడా ఆ సినిమా డైలాగ్ చెప్పినప్పుడు, సినిమా డైలాగ్ అది, బట్ లక్ష్మి గారు చెప్తే డిఫరెంట్ అనమాట.
Oh.
వేరే ఆర్టిస్ట్ చెప్తే అది అంత పెద్దగా అనిపించదు. బట్ లక్ష్మి గారు ఏ డైలాగ్ చెప్పినా, ఏ స్టేజ్ మీద మాట్లాడినా అది ఒక ఒక two days three days.
అంతే, that's my modulation. <laughs>
So ఆ పాపులారిటీ చూసినప్పుడు ఒక్కొక్కసారి బాధపడుతుంటారా లేకపోతే you have to take?
మా నేను ఈరోజు ఇక్కడ నీ- నీతో ఇంటర్వ్యూ చేయించుకోవడానికి చాలా కష్టపడ్డాను.
అవును,
ఓకే, ఒక ఆర్టిస్ట్గా ఒక పేరు రావాలి నాకు, ఆ, నా కాళ్ళ మీద నేను నిలబడాలని, ఒక అమ్మాయి అబ్బాయి భేదం లేకుండా నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించాలని ఆ- ఆ తపన ఎప్పుడూ ఉంటుంది. సో దాంతో కూడి వచ్చిన పాపులారిటీ కానీ, నా స్పేస్లోకి రైట్ రైట్ కానివి మాట్లాడినా కానీ, it's all a part and parcel of that. So I have to take that also with with a strong heart, right? So I never regret nothing.
ఇంట్లో నాన్న కానీ అమ్మ కానీ ఎప్పుడు కూడా దీని గురించి అస్సలు డిస్కస్ చేయరు?
నో, మేమందరం అమ్మో ఇంట్లో అసలు పాపులారిటీ గురించి అసలు nothing. We're very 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 normal at home.
So coming to so ఎక్కువగా మీరు అల్లు అర్జున్, బన్నీ, ప్రభాస్ వీళ్ళందరితో ఎక్కువ క్లోజ్గా ఉంటారు మేడం. సో ఈ అసోసియేషన్ ఉన్నప్పుడు వాళ్ళతో యాక్ట్ చేయడానికి ఎందుకని కొంచెం దూరంగా ఉన్నారు? అంటే మీరు వద్దనుకున్నారా లేకపోతే?
అయ్యో, అలా ఏం లేదండి. మా no nobody came up with script, అంతే. మేము అనుకోని జరగదండి కథ, ఎవరో ఒకరు తీసుకురావాలి. <coughs> Yeah, nothing like that.
So Bunny బన్నీతో ఎలా ఉంటుంది మేడం ఈ association?
He's a good friend అండి. <laughs> All of them are good friends. <laughs> I don't know association ఎలా ఉంటుందంటే,
అంటే ఆఫ్ స్క్రీన్ ఎలా ఉంటారు అది తెలియదు, ఆన్ స్క్రీన్ అంటే అందరికీ తెలిసిన విషయమే.
ఆఫ్ ఆన్ స్క్రీన్ ఎంత నాటీగా ఉంటాడో ఆఫ్ స్క్రీన్ ఇంకా నాటీగా ఉంటాడు Bunny.
అండ్
Yeah, he's he's always a prankster,
Ram Charan,
a sweetheart,
Prabhas,
a darling. <laughs> He's everybody's darling.
నాన్నగారు ఎక్కువ రెబల్ స్టార్ కృష్ణరాజు గారి ఫ్యామిలీకి
అని మేము చిన్నప్పటి నుంచి అండి, they go back way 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 back. మాకు థర్టీ ఫార్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ వాళ్ళది.
manchu manoj అండ్ విష్ణు అంటే
They my brothers. మీ నా రెండు కళ్ళు అండి వాళ్ళు.
నానా,
మై నా గుండె,
అమ్మ.
my tummy my mummy, and my daughter is my ఊపిరి.
సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా సక్సెస్ఫుల్ ఉమెన్స్ ఏం చెప్దాం అనుకుంటున్నారు మేడం?
మీకు నచ్చినట్టు మీరు ఉండండి. ఏది there is no formula, ఇలా ఉండాలి అలా ఉండాలి అని. మీరు ఏం చేయాలనుకుంటున్నారు మనస్ఫూర్తిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ లైఫ్ లివ్ చేయండి. Because you have one life. ఇది టేక్ టూ ఉండదు మీకు. ఈ టేక్ టూస్ కూడా ఇక్కడే మన మనసుని మన మైండ్ని మార్చుకొని to live a healthy and a happy life. I wish that for every woman.
So Manchu Lakshmi successful ఉమెన్గా ఎన్ని మార్క్స్ వేసుకుంటారు, సక్సెస్ఫుల్ మదర్గా ఎన్ని మార్క్స్ వేసుకుంటారు, సక్సెస్ఫుల్ డాక్టర్గా డాటర్గా ఎన్ని మార్క్స్ వేసుకుంటారు?
ఏమండి, మార్కులు వేసుకుని డిసప్పాయింట్ అయ్యే టైప్ కాదండి నేను. నాకు ఓపికన్నంత వరకు నాకు ఏమేం చేయాలనిపిస్తుందో చేసుకుంటూ in all those as a as a mother, as a daughter, as a wife, as whatever, there are lot of roles to play and I hope I do the best I can. అంతే, no marks. <laughs>
So thank you so much Manchu Lakshmi గారు, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఉమెన్స్ డేకి అడగగానే పిలిచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు it's my pleasure and I'm very happy to share with you on screen ma'am.
Thank you, thank you.
So definitely I think you are the one of the best women. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మీ గురించి చెప్తుంటారు.
అయ్యయ్యో,
సో అందుకే మీ గురించి ఎప్పుడే ఇవన్నీ ఉంటాయి, నిజమే, ఇవన్నీ no cutting.
అన్నీ.
So thank you so much ma'am, thank you so much, it's my.
Thank you, thank you.